చిత్తూరు జిల్లా గంగాధర నెల్లూరు నియోజకవర్గానికి చెందిన వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి నారాయణ స్వామి కావాలంటూ ఆరు మండలాలకు చెందిన వైసీపీ నాయకులు, ఎంపీపీలు, ఎంపీటీసీలు, సర్పంచ్లు, సింగిల్ విండో చైర్మన్లు, అగ్రికల్చర్ మార్కెటింగ్ కమిటీ చైర్మన్లు నియోజకవర్గానికి చెందిన నారాయణ స్వామి కావాలంటూ కార్వేటినగరం మండలం, వెదురుకుప్పం మండలం, పెనమూరు మండలం, గంగాధర నెల్లూరు మండలం, పాలసముద్రం మండలం, ఎస్ఆర్పురం మండలం ఆరు మండలాల వైసీపీ నాయకులు, కార్యకర్తలు కలిసి సమావేశంలో పాల్గొన్నారు.
అన్న ఇంకో విషయము, వాళ్ళకు జ్ఞానేంద్ర రెడ్డి కుటుంబానికి అంత బలం లేదన్నా వాళ్ళ మాటలు నమ్మి మీరు నిర్ణయం తీసుకోవద్దండి, తప్పు నిర్ణయం ఇది. జ్ఞానేంద్ర రెడ్డి కుటుంబంలో ఈరోజు చెప్తున్నాము, వాళ్ళ సొంత గ్రామంలో ఓట్ బ్యాంక్ పెట్టండి. ఈ రోజు వాళ్ళకి ఎన్ని ఓట్లు వస్తాయో వాళ్ళ ప్రతి పక్కింట్లో కూడా వాళ్ళకి ఆపోజిట్గా ఉన్నారు. వాళ్ళు నమ్మి కనీసం వంద ఓట్లు కూడా వాళ్ళు సొంత గ్రామంలో ఓట్లు ఏమన్నా వాళ్ళకి వాళ్ళు ఎంపీటీసీ కూడా గెలవలేకపోయినారన్న వాళ్ళు కనీసం వార్డు మెంబర్ కూడా గెలిచే పరిస్థితి లేరు. వాళ్ళు వాళ్ళు మీ దగ్గర అపాయింట్మెంట్ తీసుకొని వాళ్ళు నలుగురు వచ్చి మీరు నాలుగు మాటలు చెప్తాను మీరు నమ్ముతున్నారు. మీరు నిజంగా మళ్ళా సర్వే నిర్వహించండి, ఇంకా మిగిలిపోయింది ఏం లేదు. ఇంకా గత వారంలో కూడా మీరు మళ్ళా సర్వే నిర్వహించండి. జ్ఞానేంద్ర రెడ్డికి అసలు బలం బలం ఉందా లేదా, లేదు జగన్మోహన్ రెడ్డి నారాయణ స్వామి బలం ఉందా మీరు చూడండి అన్న. అందరూ నారాయణ స్వామి వెనకే ఉన్నాము. మాకు మేము కానీ నారాయణ స్వామి టికెట్ కానీ ఇవ్వకపోతే ఈసారి మా ఆయన ద్వారా లబ్ధి పొందిన పదవులన్నింటి కూడా మేము రాజీనామా చేసుకుంటామన్నా. ఇది పార్టీకి వ్యతిరేకం కాదు, మేము ఖచ్చితంగా వైసీపీ అభిమానులే, వైసీపీ మనుషులే. కానీ నారాయణ స్వామి వల్ల మేము లబ్ధి పొందిన పదవులు ఏ ఏ ఒక్కరికి మాకు వద్దు. ఎంపీటీసీలు, సర్పంచులు, జెడ్పీటీసీలు, ఇక్కడున్న వార్డు మెంబర్లు కావచ్చు, సచివాలయ కన్వీనర్ కన్వీనర్లు కావచ్చు, అందరూ దయచేసి మేము అందరూ రాజీనామా చేస్తామన్నా, మమ్మల్ని క్షమించండి. దయచేసి నారాయణ స్వామికి టికెట్ కావాలా, అత్యధిక నారాయణ స్వామిని గెలిపించుకొని మళ్ళీ ఎంపీ గారిని రెడ్డి గెలిపించుకుంటాము. దయచేసి మా విన్నపాన్ని మీరు స్వీకరించుకొని మీరు మళ్ళీ ఆలోచిస్తారని కోరి ప్రార్థిస్తున్నామన్నా. జై జగన్.
నడకవుతుందని వాళ్ళు ఆల్రెడీ సంబరాలు చేసుకుంటున్నటువంటి తరుణంలో నారాయణ స్వామి గారు అయితే మాత్రమే గతంలో ఉన్నటువంటి మెజారిటీ మళ్ళీ తీసుకురాగలరు, అంతకంటే ఎక్కువ తీసుకొచ్చి ఆయన గెలిపించుకోగలం. ఏ ఇతర క్యాండిడేట్ వచ్చినప్పటికీ కూడా అంత మెజారిటీ రాకపోవచ్చు అనేది మా యొక్క ఆలోచన కూడా. కాబట్టి దయచేసి మా అందరి మన్ననలు మన్నించి నారాయణ స్వామి గారికి తిరిగి నియోజకవర్గ బాధ్యతలు అప్పజెప్పాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మా గృహసారథుల కన్వీనర్ గారు చెప్పారు, ఆయన లేకపోతే మాకు ఈ పదవులు వద్దు, మాకెందుకు ఈ పదవులు అని. అవును సార్, లోకల్ బాడీలో ఉన్నటువంటి వ్యక్తులైతేనేమి అందరూ కూడా ఏదో పైన నాయకుడు పెద్ద ఆయన ఉంటే తప్ప మన పనులు చేసుకోలేం. ఆయనే లేనప్పుడు ఈ పదవులు పెట్టుకొని మనం ప్రజలకు న్యాయం చేసే పరిస్థితి ఉండదు. ఏ అవసరం వచ్చినా ముక్కు ముఖం తెలియని వ్యక్తికి పుంగనూరు దాకా పోయే పరిస్థితి ఏ ఒక్కరికి రాదు. మనం పోయి ఆ పనులు చేసుకోలేం. దయచేసి జగన్మోహన్ రెడ్డి గారు, మీరు లోకల్గా ఉన్నటువంటి వ్యక్తి, మాకందరికీ అందుబాటులో ఉన్నటువంటి వ్యక్తి, గంగాధర్ నెల్లూరు నియోజకవర్గానికి ఆరాధ్య దైవం ఆయనకే తిరిగి టికెట్ కేటాయించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం సార్. మేము పార్టీకి వ్యతిరేకం కాదు, మేము పార్టీకి అనుకూలంగా ఉన్నాం కనుకనే మన పార్టీ మళ్ళా చిత్తూరు ఎంపీ స్థానంతో కలిసి గెలవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం కనుకనే ఈ విన్నపాన్ని ఇస్తున్నాం సార్. దయచేసి పెత్తందారుల మాటలు నమ్మకండి. మీరు గ్రౌండ్ రియాలిటీలో ఇంకొకసారి కూడా మీరు వెరిఫికేషన్ చేసుకొని రానున్న వారం పది రోజుల్లో తిరిగి మళ్ళా మాకు పెద్ద ఆయన గారినే నిర్ణయిస్తారని ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చినటువంటి పెద్దలకు.
అంటే రెండు వేలు
అన్న, నా పేరు మున్సామ్నా.
మున్స.
ఉన్న వారందరూ కూడా వైఎస్ఆర్ పార్టీకి అంకిత భావంతో పనిచేసే నాయకులు, కార్యకర్తలే. మేమందరూ కూడా ఆ అభ్యర్థాన్ని పునఃపరిశీలించిందిగా ముఖ్యమంత్రికి ఈ మీడియా ద్వారా ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నారు. తప్పకుండా పునఃపరిశీలించి, ఎందుకంటే ఆరు మండలాల నాయకులందరూ కూడా ముక్త కంఠంతో వ్యతిరేకిస్తున్నారు కాబట్టి మళ్ళీ నారాయణ స్వామి గారికి ఇస్తారని ఆశిస్తూ ఉన్నాము. తప్పకుండా మళ్ళీ నారాయణ స్వామి గారికి అభ్యర్థిత్వాన్ని పరిశీలించి మళ్ళీ ఆయనకే బీఫార్మ్ వస్తుంది. మా విశ్వాసంతో ఉన్నాము, మాకు ఆ నమ్మకంతో ఉన్నాము.
రాని పక్షంలో మేము అడిగేది.
రాని
జగన్మోహన్ రెడ్డి పార్టీ ఉండేంత వరకు నారాయణ స్వామికి ఎమ్మెల్యేగా ప్రకటిస్తారని మేము ముక్తాపాఠంగా చెప్తా ఉన్నాము. ఆరు మండలాల వాసులు మేము గట్టి.